కోవూరు మండలంలోని గుమ్మళ్ళ దిబ్బ కాలనీకి గ్రీవెన్స్కి రావడం జరిగింది. అన్నిటికన్నా ముందుగా ఈరోజు జూన్ 5వ తేదీ అంతర్జాతీయ పర్యావరణ దినోత్సవం. అందుకు ప్రతి ఒక్కరు కూడా మీ కాలనీలో కూడా చెట్లు వేయాలని చెప్పి మన స్టేట్ గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారు ఏదైతే తలపెట్టారో అది ఈ కాలనీలో కూడా జరగాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. గుమ్మల దిబ్బలో ప్రతి ఇంటి ముందర ఒక చెట్టు వేసుకోవాలని చెప్పి మిమ్మల్ని అందరినీ ఈరోజు కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు నేను ఇక్కడికి ఎలక్షన్స్కి వచ్చినప్పుడు వీళ్ళందరూ నాతో కలిసి నడిచి పార్టీలకు అతీతంగా తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు, ఇంకా స్వాభిమానంతో ఉన్న వాళ్ళు ఎంతో మంది నాకు అత్యంత భారీ మెజార్టీ వచ్చి నిన్నటికి సంవత్సరమైన ఎమ్మెల్యే అవ్వడానికి వీళ్ళందరి సహకారం కూడా నాతో ఉండింది. అందుకు ఈ కార్యకర్తలకి, నాయకులకి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇక్కడ కోవూరు కాన్స్టిట్యున్సీలో ఈ గుమ్మళ్ళ దిబ్బకు ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. ఎందుకంటే కోవూరు కాన్స్టిట్యున్సీనే అత్యధిక మెజార్టీలో ఉన్న ఎస్టీ పాపులేషన్ మనకు ఉంది. అందులో ఈ గుమ్మళ్ళ దిబ్బలో సుమారు 1500 గడపలు ఎస్టీ పాపులేషన్ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను నాతో కలిసి నడిచినందుకు. ఎందుకంటే ఇక్కడ బీసీలు ఉన్నారు, ఇతర కులాల వాళ్ళు ఉన్నారు, అందరికి కూడా కలిసిమెలిసి ఇక్కడ ఈ కాలనీకి ఒక ప్రత్యేకత ఉంది. వాళ్ళందరికీ ఏం అవసరాలు కావాలో అవన్నీ తీర్చడానికి కూడా ఒక ఎమ్మెల్యేగా నేను ఎప్పుడూ ముందుంటాను.
అన్నా. అమ్మా అమ్మా నాయనా నాయనా
ఏందమ్మా? సదరన్ సర్టిఫికేట్ ఉందా? మాట.